హాయ్ అండి, welcome to our channel. ఈరోజు వచ్చేసి మంచి క్యూట్ తోరణం పట్టి అండ్ సింపుల్గా ఉంటుంది. ఎలా కుట్టాలో ఏంటో చూపిస్తున్నానో చూసేసేయండి. స్లిప్ నాట్ వేసుకున్న తర్వాత పూజ గదికైతే 120 చైన్స్, మెయిన్ గుమ్మానికైతే 180, 220 చైన్స్ వేసుకుంటే మనకి లెంత్ సరిపోతుంది. లేదు అనుకుంటే మీరు కొలత చూసుకున్నా సరిపోతుంది, గుమ్మానికి కొలుచుకున్నా సరిపోతుంది చైన్స్ వేసుకుంటూ. ఇలా కుట్టుకున్న తర్వాత ఇక్కడి నుంచి 3 చైన్స్ ఎక్స్ట్రా వేసుకొని డబుల్ క్రోషే తీసుకొని ఇట్లా టర్న్ చేసుకోవాలి. ఫోర్త్ సేమ్ అండి, మళ్ళీ డబుల్ క్రోషే తీసుకొని పక్క చైన్లోంచి ఇట్లా కుట్టుకుంటూ వెళ్ళాలి. నేను ఆల్రెడీ చాలా వీడియోలో చెప్పాను కదా, ఇలా మొత్తం మనం ముందు కుట్టుకున్న ప్రతి చైన్లోంచి డబుల్ క్రోషే తీసుకుంటూ వెళ్తే ఇలా ఒక పట్టీలాగా తయారవుతుంది. చూడండి, ఆఖరిలో కూడా చూపిస్తున్నాను. స్కిప్ చేయకుండా పూర్తి వీడియో చూసారు అని అంటే మీకు అర్థమవుతుంది. ఇది సింపుల్గా ఉండేదండి, చాలా ఈజీ. ఇప్పుడు వచ్చేసి ఎలా టర్న్ చేసుకుంటున్నానో చూడండి. 3 చైన్స్ తీసుకున్న తర్వాత ఇలా టర్న్ చేసుకుంటున్నాను. చాలా వరకు వెనక్కి టర్న్ చేసుకుంటారు. నేనైతే ఫస్ట్ మనం చైన్ కుట్టుకున్నాం కదా, ఆ చైన్లోకి టర్న్ చేసి ఆ చైన్ మధ్యలోకి వచ్చేటట్టు కుడుతున్నాను అనమాట. ఇలా 3 చైన్స్ ఎక్స్ట్రా తీసుకొని మనం డబల్ క్రోషేలు కుట్టుకున్నాం కదా, వాటిపైన ఇలా హద్దుగా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలండి. చాలా ఈజీ. జాగ్రత్తగా గమనిస్తూ ఈ ఎక్స్ట్రా థ్రెడ్ ఉంది కదా, దాన్ని ఇట్లా మధ్యలోకి పట్టుకుంటూ దాన్ని కూడా క్లోజ్ చేసుకుంటూ వచ్చేసేయాలి. చూడండి, ఇలా ప్రతి చైన్లో నుంచి డబుల్ క్రోషే తీసుకోవాలి. ఇదిగో చూడండి, ఎదురెదురుగా, దీని ఎదురుగా, దీని ఎదురుగా. జలుబు చేసిందండి, వాయిస్ కొంచెం బొంగురుగా వస్తున్నట్టుంది. ఇలా మొత్తం కుట్టుకుంటూ వెళ్ళిపోవాలండి. చాలా చాలా ఈజీ. పైన పట్టి కొంచెం ఈజీగా ఉన్న మనం ఎలాగో మామిడాకులని పువ్వులని పెడుతుంటాం కదా, ఇదైతే మనకి పువ్వులు వాల్ హ్యాంగింగ్స్ ఏం చేసినా ఈజీగా ఉంటుందన్నమాట. డిజైన్స్ అయితే మనకి కుట్టేటప్పుడు కష్టంగా అనిపిస్తాయి కానీ ఎక్కువ హ్యాంగ్ చేయలేవు. అందుకే అనమాట ఇలా కుట్టుకుంటే బెటర్ వీలైనంత వరకు. ఇక్కడ క్లోజింగ్ చూడండి, వీడియో చూసిన తర్వాత ఏమైనా అర్థం కాకపోతే నన్ను అడిగితే నేను మళ్ళీ ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇలా క్లోజ్ చేసుకున్నాము. మనం ఫస్ట్ 3 చైన్స్ కుట్టుకున్నాం కదా, దాంట్లోంచి కూడా తీసుకొని క్లోజ్ చేసేసుకుంటున్నాం. దీన్ని ఇక్కడికి కట్ చేసేసుకుంటున్నానండి. చాలా నీట్గా వస్తుందండి ఇలా అయితే. మనం ఫస్ట్ స్టార్టింగ్ చేసిన చైన్ దగ్గర ఇలా ఎండ్ చేసుకున్నట్టు మధ్యలో ఉన్నది మనం ఫస్ట్ కుట్టుకుంటాం కదా చైన్, అది ఇగో చూడండి. మళ్ళీ ఎక్కడైతే మనం కట్ చేసుకున్నామో దాని దగ్గర కాకుండా దాని ఫస్ట్ స్టార్టింగ్ దగ్గర నుంచి మళ్ళీ స్టార్ట్ చేస్తున్నాం అనమాట. ఇక్కడి నుంచి ఆ సందుల్లో కుట్టాలండి. మన ఇష్టమైన థ్రెడ్ తీసుకోండి. చక్కగా ఇలా నాటు వేసేసుకొని 3 చైన్స్ వేసుకున్నాము. ఫస్ట్ వేసుకున్న నాటు పైన 2 చైన్స్ కలిపి 3 చైన్స్ అయినాయి. నేను ఆ మధ్యలో డబుల్ క్రోషియాకి డబుల్ క్రోషియాకి మధ్యలో సందులా వచ్చింది కదా, ఆ సందులోంచి పైన డబుల్ క్రోషెట్ వేసుకుంటూ వెళ్ళిపోవాలి. చెప్పాను కదా, మనం స్టార్టింగ్ నేర్చుకుంటున్నాం అనుకున్న వాళ్ళు ఇలా సింపుల్గా ఉండే తోరణం పట్టీలు అయితే మనకి ఈజీగా వస్తుంది. అదొకటి. మనం స్టార్టింగే కష్టతరంగా తీసుకున్నామంటే అబ్బా మనం ఏం కుడతాంలే అనే ఉద్దేశంలోకి వెళ్ళి అసలు కుట్టడమే మానేస్తాం అనమాట. అలా కాకుండా చక్కగా ఎక్స్ట్రా థ్రెడ్ కూడా చూడండి, నేను ఆ మధ్యలోకి పెట్టేసి లాగేసాను కట్ చేయకుండా. ఇలా ఇంతవరకు కుట్టుకొని మీకు చూపిస్తాను. అయితే ఇదేమంటే సైడ్ అందరూ మొత్తం ఎలా కుడతారంటే ఈ మధ్యలో ఒక 3 3 డబుల్ క్రోషాలు వేసి కుడతారు కదా, నేను అలా కాకుండా కొంచెం డిఫరెంట్గా కుట్టాను. ఇది చూడండి ఒకసారి. ఎండింగ్ వరకు కుట్టుకున్న తర్వాత మనకి నేను ఎన్ని వేసుకున్నా 3 4 5 చైన్స్ వేసుకున్న తర్వాత ఇలా కుట్టాను అనమాట. మధ్యలో ఇలా కుట్టాను. ఇక్కడ మనం డోర్ హ్యాంగింగ్స్ తగిలించుకోవటానికి వీలుగా మళ్ళీ 5 చైన్స్ వేసుకోవాలండి. ఇది చాలా ముఖ్యం, మనకి నీట్గా కనిపిస్తుంది అనమాట ఫినిషింగ్.
చాలా జాగ్రత్తగా గమనించండి ఇక్కడ. ఇదిగోండి చూసారా, కరెక్ట్గా వచ్చేసింది. మళ్ళీ ఆ మధ్య మధ్యలో డబుల్ క్రోషే వేసుకుంటూ వెళ్ళిపోవాలి. ముందు స్టార్టింగ్లో కుట్టేటప్పుడు కొంచెం గజిబిజిగా అందంగా లేదు అన్నట్టు అనిపిస్తుంది, కానీ చాలా చాలా అందంగా ఉంటుంది, నీట్గా ఉంటుంది ఆఖరికి మొత్తం కుట్టిన తర్వాత. ఇదిగోండి చూడండి, ఇలా మనకి మేకుకి చక్కగా తగిలిచ్చేసుకోవచ్చు అనమాట. ఇలా మొత్తం కుట్టేసుకోవటం అండి చాలా చాలా ఈజీ అయిన తోరణం పట్టి. అందరికీ నచ్చిందనే అనుకుంటున్నాను. నచ్చితే మాత్రం లైక్ చేయండి. ఎలా ఉంది ఏంటి అనేది కామెంట్లో చెప్పండి. ఎవరికైనా యూజ్ అవుతుంది అనుకుంటే షేర్ చేయండి. కొత్తగా ఎవరైనా నా ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. బెల్ యాక్టివేట్ చేసుకుంటే నేను పెట్టే ప్రతి వీడియో పెట్టినప్పుడల్లా నోటిఫికేషన్ రూపంలో మీ దాకా వస్తుంది. చూసారా, సేమ్ మొత్తం అదే కుట్టాలండి. అంతవరకు వచ్చేసిన తర్వాత మళ్ళీ ఆ ఎండింగ్లో కూడా మళ్ళీ ఒకసారి చూపిస్తాను మనం ఎలా క్లోజ్ చేసుకునేది. నాకైతే చాలా బాగా నచ్చింది. మళ్ళీ 5 చైన్స్ వేసుకున్న తర్వాత మధ్యలోకి తీసుకోండి ఇలాగా. మళ్ళీ 5 చైన్స్ వేసుకున్న తర్వాత ఇలా ఫస్ట్ మనం తీసుకున్న 3 చైన్స్ థర్డ్ వన్లోకి ఇలా క్లోజ్ చేసుకోవాలి. మూడో చైన్లోకి క్లోజింగ్ పాయింట్ అనేది చేసుకోవాలి. ఇంతేనండి, చాలా ఈజీ గల తోరణం పట్టి. అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. Once again like, share, comment, subscribe. Thanks for watching. మరో మంచి వీడియోతో మీ ముందుకు వచ్చేస్తాను. అయితే ఎగస్ట్రాగా ఉన్న థ్రెడ్స్ అనేవి ఇలా అటుకి ఇటుకి లోపలికి లాగేసుకోవాలి. ఓకేనా? చూడండి ఎంత ఈజీగా లాగేసుకుంటున్నాను నేను. అంతవరకు లాగేసుకొని, వాషబుల్ ఐటమ్ అండి ఇది, చాలా ఈజీగా వాష్ చేసుకోవచ్చు. ఓకేనా? మరి మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తాను. బాయ్ బాయ్ అండి. Take care, have a nice day. Bye bye.